P H C Veldurthi Masaipet B centre A N M Renuka నా పేరు. నేను ట్వంటీ ఎయిత్ ట్వంటీ ఎయిత్ రోజు Wednesday sixteen year sixteen months బాబుకి M R vaccine, J E, D P T, O P V vaccine వేశాను. ఆ రోజు ఈవినింగ్ బాబుకి ఫీవర్ వచ్చింది. ఫీవర్ వచ్చి ఫిట్స్ అటాక్ అయింది. వాళ్ళకి నేను వ్యాక్సిన్ వేసినప్పుడు పారాసిటమాల్ సిరప్ ఇచ్చాను. కానీ వాళ్ళు మాత్రం వేరే సిరప్ వేసి వేయడం వల్ల ఫిట్స్ అటాక్ అయ్యి ప్రైవేట్ హాస్పిటల్లో అడ్మిట్ చేశారు. ఇప్పుడు నన్ను ప్రైవేట్ హాస్పిటల్లో కట్టిన అమౌంట్ నన్ను పే చేయమంటున్నారు. కానీ నా సైడ్ నుంచి ఎలాంటి మిస్టేక్ లేదు. నేను పారాసిటమాల్ సిరప్ మాత్రమే ఇచ్చాను కాబట్టి నేను పే చేయను అమౌంట్.
ఇప్పుడు వీళ్ళు వీళ్ళు ఏమంటున్నారంటే అది మేము అక్కడ తీసుకున్నది సర్ది తీస్తే జ్వరం తెచ్చారు, జ్వరం తెస్తే సర్ది ఇచ్చారని చెప్తుర్రు. మరి మీ మిస్టేక్ ఏమైనా ఉందా?
ఆహా, లేదండి, నా మిస్టేక్ ఎలాంటి మిస్టేక్ లేదు. వాళ్ళు వేసిన సిరప్ మా బ్యాచ్కి సంబంధించింది కూడా కాదు, బయట నుంచి తీసుకున్న సిరప్ అది. వేరే గవర్నమెంట్ సప్లై, కానీ మా PHC నుంచి మా సబ్ సెంటర్ నుంచి ఇచ్చిన సిరప్ కాదు అది.
ఉం. ఉం. జిలాని భాయ్.
బాబు
డేటు బుధవారం రోజు మా బాబుకి అంగన్వాడీ కేంద్రంలో టీకా ఇప్పించడం జరిగింది. టీకా ఇప్పించిన తర్వాత మాకు వాళ్ళు ఈ సిరప్ ఇచ్చారు, జ్వరం వస్తే ఈ సిరప్ పోయమని చెప్పి. జ్వరము ఫైవ్ థర్టీకి జ్వరం వచ్చింది. జ్వరం వచ్చిన తర్వాత ఈ టీకా వేసాము. ఈ టీకా వేసిన తర్వాత కొంచెం నార్మల్ ఫీవర్ అయిపోయింది. తర్వాత పది గంటలకు అట్లా మళ్ళీ ఫీవర్ వచ్చింది, బాగా ఫీవర్ వచ్చింది. ఈ టీకా ఈ మందు సిరప్ వేయడం వల్ల ఫిట్స్ వచ్చింది. తను చెప్పేది ఏంటంటే ఇది పారాసిటమాల్ అంటారు, కాకపోతే మాకు ఇచ్చింది దగ్గు మందు, పెద్దవాళ్ళ దగ్గు మందు ఇచ్చారు. ఇప్పుడు అడుగుతానేమో మేము ఇచ్చింది పారాసిటమాల్ అని చెప్తున్నారు, కానీ వాళ్ళు ఇచ్చింది దగ్గు మందు. దానివల్ల మా బాబుకి హెల్త్ ప్రాబ్లమ్స్ చాలా ఎక్కువ ఇచ్చాయి. వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతున్నాము.
ఇలాంటి నిర్లక్ష్యం ఎవరికి. ఉం.
ఇలాంటి నిర్లక్ష్యం వల్ల ఇంకెవరికి ఎలాంటి ఫ్యూచర్లో ఎవరికి ఏ బాబు కానీ పరిస్థితిలో కాకుండా వాళ్ళ మీద యాక్షన్ తీసుకోవాలని మేము కోరుతున్నాము. మేము సురక్ష హాస్పిటల్లో చూపించాము, కొంపల్లి సురక్ష హాస్పిటల్లో చూపించాము.
ఉం. అక్కడ డాక్టర్లు ఏమన్నారు?
డాక్టర్లు ఏం చెప్పారంటే ఇతనికి ఫీవర్ ఎక్కువ వచ్చింది, ఫీవర్ వచ్చినప్పుడు మీరు దగ్గుమందు వేసిర్రు, దగ్గుమందు కాకుండా పారాసిటమాల్ ఇచ్చి వేసి ఉంటే ఇది ఇంత ప్రభావం కాకపోతుండే అని వాళ్ళు చెప్పారు. బ్లడ్లో ఇన్ఫెక్షన్ అయిపోయింది దీనివల్ల, అందుకే ఫిట్స్ వచ్చింది. ముందు ముందు కూడా ఫిట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి, కొంచెం జాగ్రత్తగా ఉండమని అని చెప్పారు.
ఆమెతో మాట్లాడారని కూడా చెప్పు డాక్టర్.
మేము వెళ్ళిన తూప్రాన్ హాస్పిటల్కి వెళ్ళినప్పుడు ఈ రేణుక అనే మేడం ఫోన్ చేసినాము.
ఉం.
ఫోన్ చేస్తే ఆ డాక్టర్ మాట్లాడింది, తూప్రాన్ డాక్టర్, ఈ దగ్గు సిరప్ ఎట్లా మీరు వేసిర్రు, మీరు చదువుకున్నారా, అసలు దగ్గు సిరప్ ఎట్లా ఇస్తారు, పారాసెటమాల్ ఇవ్వాల్సింది కదా, మీరు ఎట్లా ఇచ్చారని చెప్పి ఆ డాక్టరు ఈ డాక్టర్ ఫోన్ చేసి వాళ్ళని కూడా కొంచెం మరి మాట్లాడిర్రు, తిట్టిర్రు.
ఏమన్నారు? ఉం. ఉం. ఉం.
ఇలాంటివి మళ్ళీ జరగకుండా ప్రభుత్వం వాళ్ళు చర్య తీసుకోవాలని కోరుతున్నాం. ఇలాంటి వారిని సస్పెండ్ చేయాలని కోరుతున్నాం. వాళ్ళు ఈ దగ్గు సిరప్ వేయడం వల్లనే ఇంత ప్రభావం చెందింది. అదే మీరు పారాసి మరి పారాసిటమాల్ వేస్తే ఇలా కాకపోతుండే. ఫ్యూచర్లో కూడా ఇలాంటి అవకా మళ్ళీ ఫిట్స్ వచ్చే అవకాశాలు ఉంటాయి. జాగ్రత్తగా చూసుకోండి. బ్లడ్లో కూడా ఇన్ఫెక్షన్ అయిందని చెప్పారు వాళ్ళు. డిపార్ట్మెంట్ కూడా మీరు చర్యలు తీసుకోవాలని కోరుతున్నాం.
MFSN ఛానల్కు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.